రెండు వేల ఇరవై ఏడులో జరిగే పవిత్ర గోదావరి మహాపుష్కరాలు వైభవంగా నిర్వహించేందుకు అధికారులు, ప్రజాప్రతినిధులు సిద్ధంగా ఉండాలని ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ పిలుపునిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండల పరిషత్ కార్యాలయంలో గురువారం నియోజకవర్గంలోని అధికారులతో ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కొందరు అధికారులు గైర్హాజరవ్వడంపై ఎమ్మెల్యే అసహనం వ్యక్తం చేస్తూ ఇకపై సమావేశాలకు ఖచ్చితంగా హాజరు కావాలని, హాజరు కాని వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. పవిత్ర గోదావరి మహాపుష్కరాలతో గ్రామాల అభివృద్ధి చెందుతాయని, అందుకు గ్రామ సర్పంచ్లు, అధికారులు సక్రమంగా పనిచేయాలన్నారు. అధికారులు పుష్కరాలు నిర్వహించే గ్రామ పంచాయతీ సర్పంచ్లతో కలిసి సమన్వయంతో పనిచేయాలని, పుష్కరాలకు వచ్చే భక్తులకు మౌలిక సదుపాయాలు కల్పించాలని అన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి రెండు వేల ఇరవై ఏడులో గోదావరి పుష్కరాలకు సంబంధించినటువంటి ఎస్టిమేషన్స్కి మనం ఒక నిర్ణయానికి రావాలి కాబట్టి దానికి సంబంధించినటువంటి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ అధికారులకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గతంలో కొత్తపేటలో జరిగినటువంటి మీటింగ్లో అక్కడ మన అధికారులు చాలామంది వారి యొక్క ప్రపోజల్స్ ఇవ్వకపోవడం వల్ల దాని గురించి ప్రత్యేకించి మన నియోజకవర్గానికి ఈరోజు ఈ ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీ పరిధిలో ఉన్నటువంటి పుష్కర ఘాట్లకు సంబంధించినటువంటి రోడ్లు కానీ, పుష్కరాలకు సంబంధించినటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలకు సంబంధించినటువంటి ప్రపోజల్స్ మీరందరూ కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంటు ప్రపోజల్స్ ఇవ్వాలని, వాటిని ముందుగానే మనం ఇస్తే గవర్నమెంట్కి పంపించి తద్వారాగా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇది ఒక రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమం. ఈ పుష్కరాలకు సంబంధించి మన ప్రాంతాన్ని, ఆ ప్రదేశాన్ని డెవలప్ చేసుకునే అవకాశం ఉన్నది కాబట్టి ప్రతి ఒక్క అధికారి, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా దాన్ని గమనించి మీ యొక్క పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాలని మనకి ఏవేవైతే అవసరాలు ఉన్నాయో వాటిని కూడా తెలియజేస్తూ ప్రపోజల్స్ పంపిస్తే వాటిని మనం గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేపిస్తామని సందర్భం తెలియజేస్తూ దీనికి మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అంచేత ప్రతి ఒక్కరి ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పుష్కరాలకి ట్వంటీ ట్వంటీ సెవెన్ సంబంధించినటువంటి ప్రపోజల్స్ మీరందరూ ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ మీరు ఎవరెవరు ఏవైతే తయారు చేశారో వాటిని సమర్పిస్తూ దానికి ఇంకా ఏమైనా అవసరం అయితే కూడా మీరు తయారు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you, thank you.
మీటింగ్కి అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ తెలియజేయడం జరిగింది. అయితే కొన్ని డిపార్ట్మెంట్లో ఇది అటెండ్ కాలేదు, అంటే వాళ్ళకి ఇంపార్టెంట్ కాదనుకున్నారో లేదా మరి ఏమనుకున్నారో, ఎవరైతే రాలేదో నోట్ చేసిస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. గతంలో కూడా సర్వసభ్య సమావేశాలకి కొన్ని డిపార్ట్మెంట్స్ అటెండ్ కావట్లేదు వితౌట్ ఇంటిమేషన్. అది కరెక్ట్ కాదని నేను భావిస్తున్నా. దాని మీద కూడా ఈ నెక్స్ట్ టైం ఏ మీటింగ్ ఏ మండలంలో మీటింగ్ జరిగినా కూడా ఆబ్సెంట్ అయినటువంటి డిపార్ట్మెంట్ హెడ్స్ మీద యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు ఏ ఏ అయితే డిపార్ట్మెంట్స్ రాలేదో అది కూడా నోట్ చేసుకోవాలి. ఎందుకనంటే ఇది ప్రజలకు సంబంధించినటువంటి విషయం. ప్రజాప్రతినిధులు వచ్చి వస్తారు, వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారు, మరి ప్రభుత్వ అధికారులు కూడా రాకపోతే ఎట్లా? దయచేసి మీ మీ డిపార్ట్మెంట్లకి వచ్చినటువంటి వాళ్ళు మీ పరిధిలో మీరు ఏం చేయదలుచుకున్నారో చెప్పండి. సపోజ్ పంచాయతీరాజ్ ఉంది, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తారు? రోడ్స్ గురించి, అప్రోచ్ రోడ్స్ గురించి వాళ్ళ బడ్జెట్ ఎంత అనేది తెలియజేస్తున్నారు. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా తెలుసుంటే ప్రజాప్రతినిధులు ఏం చేయాలంటే, సార్ మాది ఇది, మీరు దీన్ని పరిగణలోకి తీసుకోలేదు, మాకు ఇది కూడా పెట్టండి, మాకు ఈ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం వరకు రోడ్డు రోడ్డు అవసరం ఉంటుంది, లేకపోతే అక్కడ రివర్ కట్టవలసి ఉంటుంది, ఇటువంటి చెప్పండి. అవి రిటర్న్కి ఇస్తే మంచిది. మీరు ఇక్కడ వాళ్ళు చెప్తా ఉంటే మీరు మధ్యలో అడిగితే అవి అలాగే ఉంటాయి. దానికి రిటర్న్కి ఇస్తే కంపల్సరీ ప్రపోజల్ యాక్సెప్ట్ చేస్తారు, అది పరిగణలోకి వస్తుంది. ఇకపోతే పని చేస్తా లేదా, ఎలక్ట్రికల్ పోల్స్ ఏమన్నా వంగిపోయి ఉన్నాయా, అక్కడ లైటింగ్ కంపల్సరీ ఉన్నదా లేదా, అది ఎలక్ట్రిసిటీ బోర్డు పనిచేస్తుంది. అక్కడే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఏం చేస్తారు, ఆ ప్రాంతంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి సఫిషియెంట్ డ్రింకింగ్ వాటర్ అందుబాటులో ఉన్నారు, వాళ్ళు చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇలాగా ఏ డిపార్ట్మెంట్ చేయవలసినటువంటి పని ఆ డిపార్ట్మెంట్ చేస్తారు కాబట్టి దానికి సంబంధించినటువంటి బడ్జెట్ వాళ్ళు తయారు చేసుకుంటారు. ఇవన్నీ కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సర్పంచ్ గారు ఏం చేయాలి, మాకు ఇది డిపార్ట్మెంట్లో పెండింగ్ కాకుండా ఇంకా ఇవి అవసరం పడతాయి, ఇవి కూడా వాటిని ఇంక్లూడ్ చేసి మాకు ఇది చేయండి అని అడిగితే మంచిది. ఆ విధంగా చేయగలిగితే మన నియోజకవర్గంలో ఎక్కడ ఏ ప్రాంతం కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా సక్రమం చేసుకోవడమే కాకుండా డెవలప్మెంట్ చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అంచేత ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు కలిసి పనిచేస్తేనే ఇది సక్సెస్ అవుతామని సందర్భంగా తెలియజేస్తాం.